రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన తర్వాత 100 రోజుల్లో ఎటువంటి మంచి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు అనే సంకేతాన్ని పంపించడానికి గత 5 రోజులుగా మా ప్రభుత్వ పనితీరు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదే రకంగా నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ ఏదైతే ఆదేశించి కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఆంధ్ర రాష్ట్రంలో వికసిత్ ఆంధ్ర రాష్ట్రంగా ముందుకు తీసుకుపోవాలని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్ని 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలన్నీ పల్లెల్లో, అదే రకంగా వార్డ్స్లో చేపట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో యువత ఎవరైతే గత 5 సంవత్సరాలు ఉద్యోగ అవకాశాలు రాక పూర్తిగా ఇబ్బందులు పడుతూ అనేక రకాలుగా ఇటు ప్రభుత్వ పరంగా, అదే రకంగా ప్రైవేట్ పరంగా ఏ కంపెనీస్ కూడా పశ్చిమ ప్రాంతం మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ రకంగా అయితే యువత ఇబ్బంది పడ్డారో అంతకంటే మించి ఇక్కడ ఉన్నటువంటి మా యువత చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా వలసలు వెళ్ళేటువంటి ప్రాంతం, ఇటు రైతులు కావచ్చు, అదే రకంగా ఉద్యోగ అవకాశాల కోసం చదువుకున్నటువంటి యువత పెద్ద పెద్ద కంపెనీల కోసం మళ్ళీ కర్ణాటక కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, తెలంగాణకు పోయేటువంటి పరిస్థితి, ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ. ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులు మంత్రి అయిన తర్వాత ఈరోజు స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించి గత ప్రభుత్వంలో మేము చేసిన కార్యక్రమాన్ని మళ్ళీ కూడా ఈరోజు ఒక ప్రత్యేక కార్యాచరణ నిర్మాణం చేసి ఏదైతే Andhra Pradesh state skill development corporation కింద జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళాల్లో వచ్చేటువంటి నెల 4వ తేదీ మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ జాబ్ మేళాను పెట్టించడం జరిగింది. ఈ జాబ్ మేళాలో ముఖ్యంగా ఏమంటే దాదాపుగా మీరు చూస్తే 810 వేకెన్సీస్తో దాదాపు 17 కంపెనీలు, పెద్ద కంపెనీస్ 17 కంపెనీలు, ఆ కంపెనీస్ అన్ని కూడా 810 వేకెన్సీస్తో ఈ జాబ్ మేళా నిర్వహించబోతున్నాం. దీంట్లో మినిమం శాలరీ అవకాశం వస్తే 12,000 రూపాయలు, మ్యాక్సిమం శాలరీ అవకాశం వస్తే 32,000 వరకు ఈ కంపెనీల ద్వారా ఉండేటువంటి పరిస్థితి. ఇక్కడ ఎక్కడ నిర్వహించబోతున్నామంటే మన ముందుగానే నేను ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకంటే మా 3 మండలాలు, అదే రకంగా ఎమ్మిగనూరు టౌన్లో ఉన్న యువతకు ప్రత్యేకంగా వారికి సందేశం అందాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతూ ఉంది. వచ్చే నెల 4వ తేదీ. దాంట్లో భాగంగా ఏ ఏ కంపెనీస్ వస్తున్నాయి, ఏదో ఊరికి ఆషామాషిగా వచ్చేటువంటి కంపెనీస్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అమర్ రాజా బ్యాటరీస్, రెండు, SBI life insurance, Neon Vikas, BMS securities, SLV enterprise, local app, Sindhuja micro credit, BFIL, IIFL, Cord Infratech, global taxes, US tax files, Tata capital, fusion finance limited, bank zone, ఇలా వివిధ రెవెన్యూ, అదే రకంగా finance companies, credit companies, process associates, ఈ రకంగా టెలికాలర్స్, దాంట్లో పోస్టులు కూడా జాబ్ రోల్ కూడా బీపీఓలుగా, సేల్స్ ఎగ్జిక్యూటివ్స్గా, ట్రైనీలుగా, టెలికాలర్ బ్రాంచ్ మేనేజర్గా, సెక్యూరిటీస్గా, మెషిన్ ఆపరేటర్స్గా, అదే రకంగా సిఆర్ఓ బ్రాంచ్ మేనేజర్స్, క్రెడిట్ మేనేజర్స్గా, ప్రాసెస్ అసోసియేట్స్గా, ఈ రకంగా inter degree, SSC inter degree, కొన్ని చోట్ల మన ప్రాంతంలో అక్కడక్కడ 7వ తరగతి చదివి ఆ 7వ తరగతి చదివిన తర్వాత స్కూలుకు పోలేక చదువు మానేసినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని 7th class ఏదైతే ఉందో అంతకు మించినటువంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళకు కూడా ఈరోజు బిఎంఎస్ సెక్యూరిటీస్లో పెట్టించాలని చెప్పి ఆ యొక్క కంపెనీని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా inter, degree, 7th class, 7th class పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క కంపెనీ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు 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 గారి నాయకత్వం, డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం.
అంటే గుర్తుకొచ్చేది తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారైనా అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మైనారిటీల సంక్షేమంలో ఎప్పుడు కూడా అభివృద్ధిలో మొదటగా ముందున్నటువంటి పార్టీ మా తెలుగుదేశం పార్టీ. దాన్ని నిరూపిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలో హజ్ యాత్రకు 1,00,000 రూపాయలు ప్రకటించడం, అదేవిధంగా మైనారిటీల సంక్షేమ అభివృద్ధి కోసం ఈరోజు ఇమాంలకు మౌజంలకు జీతభత్యాలే కాకుండా 5,000 రూపాయలు మసీదులకు మరమ్మతులే కాకుండా షాదీఖానాలకు కానీ, వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కానీ, అదే రకంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ని ప్రకటించి మరియు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టం అన్నా కూడా దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మైనారిటీల పక్షపాతి అనే విధంగా ఈరోజు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఎమ్మిగనూరు మైనారిటీలు సోదర సోదరీమణుల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రకటించినటువంటి మైనారిటీ సంక్షేమాలే కానీ, వారి యొక్క ఆస్తుల పరిరక్షణ కానీ, అభివృద్ధి కార్యక్రమాలలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ మైనారిటీలు ఉన్నా వారి బాగోగులు చూసుకునే విధంగా, వారిని అభ్యున్నతి ముందుకు తీసుకునే విధంగా తీసుకుపోతున్న చర్యలకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరులో ముఖ్యంగా ఎందుకంటే ఏదైతే ఈ కార్యక్రమాలు మైనారిటీల సంక్షేమ అభివృద్ధిలో గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఏదైతే చేసిన విధంగా అదే పొంతన ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.